మహాభారత కాలంలో నాటి ఈశాన్య భారతదేశంలోని ఒక ప్రాంతాన్ని ఒక రాజుగారు పరిపాలిస్తూ ఉండేవారు. ఈ ప్రాంతాన్ని పరిపాలించిన రాజుగారికి Uloopi అనే ఒక కుమార్తె ఉన్నది. దేవకాంతలను తలతన్నే అపురూప సౌందర్యం ఆమె సొంతం. ఒక సమయంలో Arjuna తాను చేసిన ఒక పొరపాటుకు శిక్షగా దేశ పర్యటన చేయటం ప్రారంభించాడు. అలా దేశ పర్యటన చేస్తున్న Arjuna నేటి నాగాలాండ్ రాష్ట్ర ప్రాంతానికి చేరుకున్నాడు. బాగా నడిచి ఉన్న కారణంగా అలసిపోయిన Arjuna ఒక చెట్టు క్రింద విశ్రాంతి తీసుకుంటూ కొంతసేపు గడిచేసరికి నిద్రలోకి జారుకుంటాడు. ఆ సమయంలో Uloopi అక్కడికి వచ్చి అతడిని చూసి మోహించింది. ఆ తరువాత అతని మీద అతి శక్తివంతమైన వశీకరణ మందును ప్రయోగించి అతడిని స్పృహ తప్పించి ఆపై అతనిని పాతాళంలో ఉన్న నాగలోకానికి తీసుకెళ్తుంది. కొంతసేపటికి స్పృహలోకి వచ్చిన Arjuna ని Uloopi ఇలా అడిగింది, ఓ మహావీరా, నీ రూపాన్ని చూసి నేను నీ యొక్క ప్రేమలో పడ్డాను. నాయందు దయ ఉంచి నన్ను వివాహం చేసుకో. మొదట్లో Arjuna ఉలూపికి లొంగలేదు. అయితే ఆమె తన పట్ల చూపిస్తున్న అభిమానానికి కరిగిపోయిన Arjuna ఆమెను గాంధర్వ వివాహం చేసుకున్నాడు. నిజానికి ఉలూపికి ఏనాడో వివాహం అవటం మరియు భర్త చనిపోవటం జరిగింది. Arjuna తో జరిగింది ఆమె రెండవ వివాహమని గ్రహించాలి. కురుక్షేత్ర యుద్ధంలో శిఖండిని అడ్డం పెట్టుకుని Arjuna మహాయోధుడైన భీష్ముడిని నేలకూల్చాడు. ఆ తరువాత కొన్ని రోజుల పాటు భీష్ముడు అంపశయ్య మీద ఉండి ప్రాణం వదిలాడు. భీష్ముడిని అన్యాయంగా చంపినందుకు భీష్ముని సోదరులైన అష్టవసువులు Arjuna ని మీద ఆగ్రహించి అతను కూడా తన కుమారుడి చేతిలో చంపబడతాడని Arjuna ని శపించారు. Arjuna మరియు ఉలూపికి జరిగిన గాంధర్వ వివాహం ఫలితంగా వారికి ఇరావంతుడు అనే కుమారుడు జన్మించాడు. ఇతడు భవిష్యత్తులో పెద్దవాడైన తరువాత పాండవుల గెలుపు కోసం తనను తానే కాళికాదేవికి నరబలి ఇచ్చుకున్నాడు. Arjuna దేశయాత్రలు చేస్తున్న సమయంలోనే యువరాణి అయిన చిత్రాంగద Arjuna ని వివాహమాడి బభ్రువాహనుడు అనే మహాశక్తివంతుడైన కుమారుడిని కన్నది. బభ్రువాహనుడిని కన్న కొద్ది రోజులకే Arjuna చిత్రాంగదను మరియు బభ్రువాహనుడిని వారి రాజ్యంలోని ఉంచి మళ్లీ హస్తినాపురానికి తిరిగి వెళ్ళిపోతాడు. ఆ తర్వాత ఎన్నో ఏళ్లకి బభ్రువాహనుడు తన తండ్రి Arjuna కి ఎదురయ్యాడు. అది ఎలాగంటే, కురుక్షేత్ర యుద్ధంలో అన్యాయంగా తమ సోదరుడైన భీష్ముడిని నేలకూల్చినందుకు ప్రతీకారంగా భీష్ముని సోదరులైన అష్టవులు Arjuna తన కుమారుడి చేతిలోనే చనిపోతావని శపించాడు. ఈ శాపం గురించి తెలుసుకున్న Uloopi Arjuna ని ఎలాగైనా కాపాడాలని నిర్ణయించుకున్నది. కురుక్షేత్ర యుద్ధం ముగిసిన తరువాత ధర్మరాజు అశ్వమేధ యాగం చేయటానికి ముందు యాగస్వాన్ని దేశం నలుమూలలకి పంపించాడు. అన్ని ప్రాంతాలలోని రాజులు తమ ప్రాంతంలోకి వచ్చి ఆ యాగస్వానికి పూజలు చేసి పంపించాల్సి ఉంటుంది. అంటే ధర్మరాజుని తమ చక్రవర్తిగా అంగీకరించడం అన్నమాట. ఈ యాగస్వామి వెంట కావలాగా కొంత సైన్యంలో Arjuna వెళ్ళాడు.
ముందు యాగస్వం నడుస్తూ ఉండగా వెనకాల Arjuna మరియు అతని సైన్యం రథాలలో ప్రయాణిస్తున్నాయి. అలాంటి సమయంలో Arjuna డి యాగస్వం బభ్రువాహనుడి మణిపురం రాజ్యంలోకి ప్రవేశించింది. బభ్రువాహనుడు ఆ యాగస్వాన్ని చూసి అది తమ పెద్ద తండ్రి గారైన ధర్మరాజుది అని తెలుసుకుని దానికి పూజలు చేసి ఆపై దానిని తన తండ్రి Arjuna డికి అప్పగించాలని నిర్ణయించుకున్నాడు. అప్పుడు Uloopi బభ్రువాహనుడిని వద్దకు వచ్చి అతనితో ఇలా అన్నది: ఓ యువరాజా, నీ తండ్రి Arjuna మహావీరుడు. నీవు అతడితో పోరాడి అతడిని గెలిస్తే అతడు ఎంతగానో సంతోషిస్తాడు. తన కుమారుడు మహావీరుడని గర్విస్తాడు. కానీ నీవు చాలా వినయంగా యాగస్వాన్ని అతనికి సమర్పిస్తే అతడు నిన్ను అసమర్థుడిగా భావిస్తాడు. కనుక నీవు ఆ యాగస్వాన్ని Arjuna డికి తిరిగి ఇవ్వటానికి తిరస్కరించు. అప్పుడు Arjuna నీతో పోరాడతాడు. ఆపై నీ శక్తి తెలుసుకుని పుత్రోత్సాహంతో పొంగిపోతాడు. బభ్రువాహనుడు తన పుత్రుడే అన్న విషయం Arjuna డికి తెలియదు. కానీ Arjuna తన తండ్రి అని బభ్రువాహనుడికి ముందే తెలుసు. తన పినతల్లి అయిన Uloopi చెప్పిన సలహా ప్రకారం ప్రవర్తించాలని బభ్రువాహనుడు నిర్ణయించుకున్నాడు. అందువల్ల అతడు తన రాజ్యంలోకి వచ్చిన యాగస్వాన్ని Arjuna డికి తిరిగి ఇవ్వటానికి నిరాకరించాడు. దాంతో Arjuna బభ్రువాహనుని మీద యుద్ధం ప్రకటించాడు. వారిద్దరి మధ్య ఘోర యుద్ధం జరిగింది. ఆ యుద్ధంలో బభ్రువాహనుడు ఒక మహాస్త్రాన్ని Arjuna డి మీద ప్రయోగించి అతడి శిరస్సును ఖండించాడు. సరిగా ఆ సమయంలోనే శ్రీకృష్ణుడు అక్కడ ప్రత్యక్షమయ్యాడు. ఆ వెంటనే Uloopi కూడా అక్కడకు వచ్చింది. సాక్షాత్తు తన తండ్రిని సంహరించాను అని గుర్తించిన బభ్రువాహనుడు పశ్చాత్తాపంతో కృంగిపోయాడు. అప్పుడు Uloopi శ్రీకృష్ణుని సలహా మీద నాగలోకం వెళ్లి అక్కడ నుండి అమృతాన్ని తెచ్చి Arjuna డి శరీరం మీద చిలకరించింది. మరుక్షణమే Arjuna తెగిపోయిన శిరస్సు అతని మొండానికి అతుక్కుని Arjuna పునర్జీవితుడయ్యాడు. అప్పుడు Uloopi బభ్రువాహనుడితో ఇలా చెప్పింది: నాయనా, నీ తండ్రికి తన కుమారుడి చేతిలో చనిపోవాలని శాపం ఉంది. ఆ శాపం వెంటనే నిజమైతే అతడిని మళ్ళీ బ్రతికించడానికి నాకు వీలవుతుంది. అందుకే నిన్ను నీ తండ్రి అయిన Arjuna డి మీదికి యుద్ధానికి పంపాను. ఇప్పుడు అంతా మేలే అయ్యింది. ఇందులో నీ దోషం ఏమీ లేదు. తండ్రి మీద యుద్ధం చేశానని విచారించకు. నీ కారణంగా Arjuna డికి అంటిన శాపం శాశ్వతంగా తొలగిపోయింది. ఈ విధంగా మహాపతివ్రత అయిన Uloopi తన మేధస్సుతో తన భర్త అయిన Arjuna డికి ఉన్న శాపాన్ని తొలగించింది.
మీకు తెలియని మరిన్ని రహస్యాలను తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే సబ్స్క్రైబ్ చేయండి Rahasyavaani.